ఈనాడు మనము జీవించి ఉన్నాము అనంటే ఈ అవ్వ ఆదాములో నుండే మనం వచ్చాం. దేవుడు దూతలను సృష్టించిన తర్వాత దూతలలో దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యం మరి కలిగిన తర్వాత దేవుడు మరి దూతలను చేసిన దానికి బాధపడుతూ ఆయనతో సహవాసం చేయడానికి మరి దేవుడు నరులను సృష్టించాడు. నరులను ఎలా సృష్టించాడయా అంటే భూమి నుండి మరి మట్టిని మన్నును తీసి మరి అచ్చు పోసి తర్వాత అతనికి ప్రాణం పోశాడు. జీవాత్మను ఉదగా నరుడు జీవాత్మయ్యాడు. ఈ జీవాత్మ అయినటువంటి ఈ నరుణ్ణి దేవుడు ఏం చేశాడయ్యానంటే మరి అందులో నుండి నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని మరి అతని కొరకు సాటి అయిన సహాయాన్ని మరి ఆయన ఏర్పరిచాడు. అందులో ఆ సాటి అయిన సహాయం ఎక్కడి నుంచి తీశాడనంటే ఆదాము యొక్క ప్రక్కటెముకలో నుంచి తీసి మరి అక్కడ మాంసముతో పూడ్చి ఆమెను ఆయన యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు అంటాడు ఆదాము, నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసం, నీవు నరులలో నుండి తీయబడితివి గనుక నారి అనబడుదువు అనేటువంటి ఆ మాటను మనం చూడగలం. దేవుని యొక్క ప్రసన్నత ఎక్కడ ఉండాలని దేవుడు ఇష్టపడ్డాడంటే నరులలో ఉండాలని, నరులతో ఉండాలని ఆయన కోరుకున్నాడు, ఆయన ఇష్టపడ్డాడు. అయితే దేవుడు ఆదామును చేసిన తర్వాత ఆదాముతో సహవాసం చేయడానికి, హవ్వతోనూ ఆదాముతోనూ సహవాసము చేయడానికి దేవుడు నిశ్చయించుకుని ప్రతిదినము హవ్వను ఆదాము కలుస్తూ ఉండేవాడు. ఏదేను తోటను ఏర్పాటు చేసి ఆ ఏదేను తోటలో వారిని ఉంచి ఆ ఏదేను తోటలో చెట్ల ఫలములన్నీ ఇచ్చాడు. ఆ చెట్ల ఫలములన్నిటినీ మీరు తినవచ్చు అన్నాడు. ఆ ఏదేను తోటలో ఏదేను తోట సౌందర్యంగాను అందంగాను చూడడానికి చాలా చక్కనైనటువంటి స్థితిలో ఏదేను వనం ఉంది. ఆ ఏదేను వనములో ఉన్నటువంటి మరి ఆ చెట్లు ఫలాలన్నిటిని తినండి, మీకు ఆహారం కావాలి కదా, మిమ్మల్ని నేను సృష్టించాను కాబట్టి మీరు బ్రతకడానికి, మీరు జీవించడానికి ఆహారం అవసరం కనుక మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, మీరు వండుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఇబ్బంది పడి నుప్పంటించాల్సిన అవసరం లేదు. ఇక్కడ అనేక వందల వేల చెట్లు ఉన్నాయి. ఈ వందల వేల చెట్లలో ఏ చెట్టు ఫలమునైనా మీరు తినొచ్చు, ఏ చెట్టు ఫలానైనా మీరు తినొచ్చు. కానీ ఇక్కడ నేను చెట్లు ఫలములన్నిటి మధ్యలో ఒక రెండు చెట్లను ఒకటి వేస్తున్నాను. అందులో ఒకటి మంచి చెడులను తెలిసినటువంటి ఫలభరితమైనటువంటి చెట్టు, రెండవది జీవవృక్ష ఫలము. ఈ రెండు చెట్లను నేను ఇక్కడ ఉంచుతున్నాను. ఈ రెండు చెట్లు యొక్క ఫలములను మాత్రం మీరు ముట్టకూడదు అన్నాడు.
మరి హవ్వ ఆదాము పాపం చెప్పినట్లు మాత్రమే చేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఏ లోపం లేదు. మరి ప్రతి దినము హవ్వ ఆదాము సంతోషంగా ఉన్నారు, సంతోషంగా గడుపుతున్నారు. వారి జీవితంలో ఆనందము, సంతోషము, సమాధానముతో ప్రతి దినము దేవుడు వచ్చినప్పుడల్లా దేవునితో కలిసి ఆనందంగా గడుపుతున్నారు. వారు మహిమ వస్త్రములతో నింపబడి ఉన్నారు. మహిమ దేహము కలిగినటువంటి స్థితిలో ఉన్నారు. వారు సిగ్గును ఎరగనటువంటి వారై ఉన్నారు. చూడడానికి సౌందర్యంగాను ఎంత చక్కగా ఉన్నారో అంత చక్కగా ఉన్నటువంటి ఆ హవ్వాదాము ఎందుకు అంత చక్కగా ఉన్నారు అనంటే దేవుని పోలికలో వారిని దేవుడు సృష్టించాడు. మనం దేవుని పోలిక జ్ఞాపకం చేసుకోండి. మనం ఎవరు పోలిక? దేవుని పోలిక. చాలామంది మేనమామ పోలిక, మేనత్త పోలిక, చిన్నాయన పోలిక, చిన్నమ్మ పోలిక అంటారు కదా. కానీ మనమంతా ఎవరి పోలికలో ఉన్నాం? దేవుని పోలికలో ఉన్నాం. దేవుని పోలికలో ఉన్నటువంటి మనము ఎలాగున్నాము? దేవునిని ఆరాధించడానికి, దేవునిని స్తుతించడానికి ఆ పోలికలో దేవుడు మనల్ని నిర్మించాడు, నిర్ణయించుకున్నాడు. అయితే ఈ ఏదైనా తోటలో పాపం వాళ్ళు సంతోషంగా సమృద్ధిగా ఉన్నది అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా తోటలో ఉన్నారు. ఏదైనా తోటలో వారు ఉన్నప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఇదిగో ఈ చెట్ల ఫలాలన్నీ తినండి, ఆ ఒక్క ఫలం మాత్రం తాకొద్దు అన్నాడు. ఆ ఫలములో ఉన్నటువంటి ఒక ఫలాన్ని వీళ్ళు తిన్నారు. తర్వాత వారు నేత్రములు తెరవబడ్డాయి, వారు పాపంలోనికి వచ్చేశారు అని. అసలు ఈ ఫలాన్ని వారు ఎందుకు తిన్నారు జ్ఞాపకం చేసుకోవాలి మనం. అసలు ఈ ఫలము తినడానికి గల కారణం ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి ఈ ఈ యొక్క ధ్యానం, ఈ ఫలము యొక్క ఆ అనుభూతిని, అసలు ఈ ఫలాన్ని వీళ్ళు ఎందుకు తినవలసి వచ్చింది, ఎందుకు తింటున్నారు, ఎందుకు తిన్నారు అనేది, హవ్వ ఎందుకు కోసింది, హవ్వ కోసి తినడానికి గల కారణం ఏమిటి అనేది మనం ఈ దినాన ధ్యానం చేయబోతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే దేవుని యొక్క లేఖన భాగములోనికి వస్తే, దేవుని యొక్క లేఖన భాగములో ఇక్కడ సర్పము యుక్తి గలదై ఉండెను అని రాయబడింది లేఖన భాగంలో. ఏంది సర్పము అంటే? అందుకే అంటాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కూడా ఎప్పుడన్నా చెప్పేటప్పుడు పాము వలె వివేకులయ్యుండుడి, పావురము వలె నిష్కపటులయ్యుండుడి అంటాడు. పాము చాలా వివేకము కలిగినటువంటి స్థితిలో ఉంటుంది గనుక అంత వివేకము కలిగిన స్థితిలో మానవుడు ఉండాలి, దేవుని బిడ్డ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పావురము వలె నిష్కపటము అనగా మౌనముతోనూ మరి ప్రశాంతమైన జీవితముతోనూ ఉండాలని కోరుకుంటున్నాడు. పావురం ఎంత నిష్కపటమైందో చక్కగా ఉంటుంది.
చూడండి ఎంత బాగుంటుందో అది, ఎంత ప్రశాంతంగా ఉంటుందో పావురం. దానికి ఏ ఆలోచనలు ఉండవు, చాలా చక్కగా ఉంటుంది, సంతోషంగా రంగురంగులుగా చూడడానికి చక్కగా కనపడుతుంది. అలాంటి స్థితిలో మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఇక్కడ లేఖన భాగములోనికి వస్తే అసలు వీళ్ళు పాపములోనికి అనగా ఈ ఫలము తినడానికి అనగా ఈ దినాన మంచి చెడులను ఆ వృక్ష ఫలములను అవ్వ తినడం మనం చూద్దాం. లేఖన భాగంలోనికి మనం వచ్చినట్లయితే సర్పము యుక్తి గలదై ఉండెను. అయితే ఈ సర్పము యుక్తి గలదై ఉన్నదందున ఈ సర్పము మాట్లాడిందా హవ్వతో? సర్పములో నుండి సాతానుడు మాట్లాడా? ఇది మనకు సర్పము సర్పము ఏ స్థితిలో ఉంది, సర్పపు అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సర్పము యుక్తి కలిగినటువంటి స్థితిలో ఉందంట. ఎందుకంటే ఆనాడు ప్రతి జంతువు కూడా ఆదాము యొక్క హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. అప్పుడు ఏ జంతువు కూడా కోపము, ఆవేశము, భయము, క్రోధము ఇవన్నీ ఏమీ లేవు. ఎందుకంటే ఆదాము ఏ పేరైతే వాటికి పెట్టాడో ఆ పేరుతోనే అవి పిలువబడుతున్నాయి ఈనాటికి కూడా. ఆదాము ఆ దినమున ఏ పేరులైతే రాశాడు ఉంచాడో ఆ పేరు మాత్రమే ఈనాటికి పిలువబడుతున్నాం. దేవుడు ఆదామునికి ఇచ్చేశాడు పర్మిషన్. ఏమని అంటే మానవుడే వీటికి పేర్లు పెట్టాడు. ఎవరు? ఆదామే. ఆదాము బిడ్డలైనటువంటి మనమే ఎవరికి ఆ పేర్లు పెట్టగలిగేటువంటి స్థితిలోనికి ఆ శక్తిని ఇచ్చాడు అంటే ఆదాముకి ఇచ్చాడు, ఆదాము బిడ్డలైన మనకు ఇచ్చాడు. కనుక ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఇక్కడ సర్పము యుక్తి గలదై ఉండెను. యుక్తి కలిగినటువంటి ఈ సర్పపు అనుభవాన్ని మనం చూస్తాం. ఇది నాన్న సర్పము అప్పుడప్పుడు తరచూ ఆ సాతానుడు సర్పములో ప్రవేశించి అవ్వతో మాట్లాడుతున్నాడు. ఏమవ్వా? అవ్వతో ఎప్పుడు మాట్లాడాడు? ఆదాము ఉన్నప్పుడు ఎప్పుడు అవ్వతో మాట్లాడలేదండి. అవ్వతో ఎప్పుడు సర్పములో సాతానుడు చేరి ఎప్పుడు కూడా అవ్వతో మాట్లాడేవాడు కాదు. ఎప్పుడు మాట్లాడేవాడు? అవ్వ ఒంటరిగా దొరికినప్పుడు మాత్రమే సర్పము అవ్వతో మాట్లాడుతుండేది. ఏమవ్వా, బాగున్నావా, ఎలాగున్నావు, చక్కగున్నావా, సంతోషంగా ఉన్నావా, దేవుడు రాలేదా, వచ్చాడా, ఎలాంటి స్థితిలో ఉన్నా అంటే సర్పము మాట్లాడడానికి, సర్పము ఆ యొక్క అవ్వతో మాట్లాడడానికి కారణము ఎవరయ్యా అనంటే సాతానుడు. సాతానుడే కారకుడయ్యాడు. ఈ సాతానుడు ఎక్కడున్నాడు అనంటే ఈ సాతానుడు త్రోయబడినటువంటి సాతానుడు ఉన్నాడు. ఈ సాతానుడు ఆకాశ మండలములో ఆ తిరుగుతూ ఉన్నాడు. రెండవది, సాతానుడు దేవుని దగ్గరకు వెళుతూ వస్తూ ఉన్నాడు. కనుక సాతానుడికి ఏ కట్టడ లేదు.
కనుకనే సాతానుడు విశాలంగా ఆయన హ్యాపీగా తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతున్నటువంటి ఆ యొక్క సాతానుడు సర్పములో ప్రవేశించి ఎట్లాగైనా వీరిని నేను నాశనము చేయాలి. ఎందుకో తెలుసా? దేవుడు సంతోషపడడం నాకు ఇష్టం లేదు, దేవుడు ఆనందంగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఎందుకో తెలుసా? నా ఆనందాన్ని ఆయన చెడిపేశాడు. ఎవరు ఆనందాన్ని? సాతానుడు, అనగా దేవదూత యొక్క ఆనందాన్ని దేవుడు చెడిపేశాడు గనుకనే ఆయన ఆనందంగా ఉండకూడదని దేవునికి సాతానుకుని మధ్య పోరాటం ఏర్పడింది. ఆయన కూడా దూతలను సృష్టించాడు. ఆయన సృష్టించినటువంటి ఆయన దూతల వలనే ఆయన పోరాటంలోనికి వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. అయితే ఈ ఏదెను తోటలో ఉన్నటువంటి ఈ హవ్వ ఆదాము ఎంతో సంతోషంగా దేవుని సన్నిధానములో ఎదుగుతున్నారు, దేవుని సన్నిధానములో జీవిస్తున్నారు. అయితే ఇక్కడ హవ్వను మోసపరచాలని సాతానుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే దేవునితో సంబంధం లేకుండా తెంచాలని సాతానుడు ప్రయత్నం చేస్తున్నాడు. సాతానుడు దేవునికిని ఆ యొక్క దూతైనటువంటి సాతానుడికి సంబంధాన్ని ఏ విధంగా కోల్పోయాడో హవ్వ ఆదాములకును దేవునికిని మధ్య సంబంధాన్ని, ప్రేమను, ఆనందాన్ని తీసేయాలని సాతానుడు ఇష్టపడ్డాడు. కనుకనే సాతానుడు ఎవరిలో ప్రవేశించాడు అనంటే సర్పము యుక్తి గలదయ్యుండెను గనుక సర్పములో ప్రవేశిస్తూ వచ్చాడు. అప్పుడప్పుడు సాతానుడు సర్పములో ప్రవేశించడం, అవ్వతో మాట్లాడడం, వెళ్ళి పలి వెళ్ళిపోవడం. హవ్వను అప్పుడప్పుడు పలకరిస్తున్నప్పుడల్లా హవ్వ పాపం సంతోషంగా మాట్లాడేది, సంతోషంగా పలకరించేది. ఎందుకంటే భూజంతువులన్నీ వారికి ఇష్టంగానే, వారికి అనుకూలంగానే ఉన్నాయి. ఏ శత్రుత్వం వారికి లేదు. ఆనందముతో సంతోషముతో ఎంత చక్కని జీవితాన్ని అనుభవిస్తున్నారో వారు. ఎందుకనంటే వారి జీవితంలో ఏ బాధలు లేవు, వారి జీవితంలో ఏ సమస్యలు లేవు, వారి జీవితంలో ఏ వేదన లేవు. ఈనాడు మనం అనేక వేదనలు, ఇబ్బందులు, బాధలు పడడానికి గల కారణం ఎందుకో కూడా చెప్తాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ఏదెను తోటలో సంతోషంగా అనుభవిస్తున్నారు, ఆనందంగా బ్రతుకుతున్నారు. వారి జీవితంలో ఏ బాధలు లేవు, ఏ శ్రమలు లేవు, ఏ కష్టాలు లేవు. వారు పనేంటంటే దేవునితో కలవడం, దేవునితో మాట్లాడడం, అక్కడున్నటువంటి చెట్ల ఫలాలన్నిటిని వారు తినడం, ఇదే వారి పని. కానీ ఈ యొక్క మంచి చెడులు ఫలమును, జీవవృక్ష ఫలమును మాత్రమే దేవుడు తాకొద్దు అని చెప్పాడు.